హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika.
Happy Vinayaka Chavithi to everyone.
Vlog వచ్చేసి వినాయక చవితి రోజు చేసింది. ఇంకా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఏంటి అని చెప్పేసి మీరు కూడా చూసేయండి. ఇప్పుడు వచ్చేసి అయితే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. దానికోసం ఆల్రెడీ పాల తాలికలకి పిండిని అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ మోదకాలు, ఉండ్రాళ్ళు, కుడుములకి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. నేనైతే అన్ని కలిపి టైప్స్ వచ్చేసి బెల్లంతో చేసేవి అయితే చేస్తున్నాను. వీటిని అయితే ఇంకా చాలా క్విక్గా అయిపోతుంది, 3 ఒకేసారి చేసేసుకోవచ్చు కదా, అందుకోసమని నేను ఇలాగా చేసేస్తున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, ఓన్లీ దేవుడి మట్టుకే. మేము ఇంట్లో స్వీట్స్ ఎక్కువగా తినము, అందుకోసమని ఇలా చేస్తున్నాను. పిండి కుక్ అయిపోయిన తర్వాత వాటితో అయితే నేను ఇలాగా కుడుములు, ఉండ్రాళ్ళు, అలాగే మోదకాలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. వాటిని అయితే ఇవన్నీ ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ మా పాప కూడా వినాయకుడిని అయితే ప్రిపేర్ చేస్తాను అనింది. మేము ఇంట్లో అయితే వినాయకుడిని ఎప్పుడు పెట్టలేదు, ఈసారి మా పాప అడిగింది అని చెప్పేసి అయితే చేయమని అయితే చెప్పాము. ఇంకా అందుకోసమని మా పాప అయితే ప్రిపేర్ అయితే చేస్తుంది. మీరు కూడా చూసేయండి ఎలా చేస్తుంది ఏంటి అని చెప్పేసి. తను చేయడం కూడా ఫస్ట్ టైం, ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు. తనకు ఎలా వస్తే అలా అయితే చేస్తుంది. ఏం హెల్ప్ కూడా నేనేమీ చేయలేదు. మేము ఎక్కువగా ఇంట్లో అయితే వినాయకుడిని అయితే పెట్టుకోము, ఎక్కువ మండపాలలో వెళ్ళి పూజలు చేయడము ఇలాగ చేస్తూ ఉంటాము ఇండియాలో అయితే. ఇక్కడ కూడా నేను ఎప్పుడూ పెట్టలేదు. ఇదైతే మా పాప చేస్తుంది అని చెప్పేసి అయితే తన సెల్ఫ్గా చేయమని చెప్పేసి చెప్పాము. నాకైతే చాలా బాగా అనిపించింది, అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది వినాయకుడిని అయితే ప్రిపేర్ చేయడము. ఇంకా తను ఫస్ట్ టైం కూడా అందుకోసం అని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించింది తను చేయడము. నెక్స్ట్ మోదకాలను అయితే నేను ప్రిపేర్ చేసుకున్నవి కుక్కర్లో అయితే పెట్టేసుకొని పెట్టేస్తున్నాను. ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి స్టీమ్ చేస్తున్నాను. నెక్స్ట్ పాల తాలికలకు కూడా పిండిని ఉడికించుకొని పెట్టుకున్నాను, వాటిని కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే పాల తాలికలకి ఇంకా సగ్గుబియ్యం యాడ్ చేసి అయితే ఇలా స్వీట్ అయితే చేస్తున్నాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసి స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకొని సో పులిహోరను అయితే ప్రిపేర్ చేశాను. ఇది వచ్చేసి మ్యాంగో పులిహోర చేశాను. నేను మొత్తం అన్ని 5 టైప్స్ అయితే చేశాను ప్రసాదాలు అయితే. ప్రసాదాలు ప్రిపేర్ చేసిన తర్వాత అన్ని బౌల్లోకి అరేంజ్ చేసుకుని వాటిని ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వాటిని తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా పూజను అయితే చేసేస్తున్నాము. ఇంకా మా పాప చేసిన వినాయకుడిని కూడా తీసుకొచ్చి దేవుడి రూమ్లో ఇలా పెట్టేసింది. ఇంకా దాని చుట్టూ ఇంకా అలా ఫ్లవర్స్ కూడా పెట్టేసింది దాని దగ్గరగా. ఇంకా మా పూజను అయితే ఇలా అందరం కలిసి అయితే చేసుకున్నాము. ఎలాగో సాటర్డే వచ్చింది కదా ఫెస్టివల్, పిల్లలకు కూడా స్కూల్ ఎలాగో లేదు, మా హస్బెండ్ కూడా ఆఫీస్ లేదు కాబట్టి ఇంకా అందరం కలిసి ఇలా సెలబ్రేట్ అయితే చేసేసుకున్నాము. ఇంకా మీకు ఎలా అనిపించింది మా పాప చేసిన వినాయకుడు అనేది కామెంట్ రూపంలో అయితే చెప్పండి.
जय गणेश जय गणेश जय गणेश देवा, जय गणेश जय गणेश।
ఫైనల్గా మా పూజ అయితే ఫినిష్ అయిపోయింది.
విఘ్నాలను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదించాలని గణనాథుని ప్రార్థిస్తూ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా ఫైనల్గా అయితే మా ఇంట్లో పూజ ఇలాగ జరిగింది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్.